గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పని ఎవరు దాడి చేశారు అందరూ తెలుసు కూర్చోండి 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 ఫీ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం నేను మాట్లాడుతున్నా నేను మేడం కాడితే చర్చిస్తున్నా మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారుతారా మీరు ఎట్లా మారుతారు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకే ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు హలో బ్రదర్ పోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు వ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావా సబ్బుడు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదర కొట్టారు కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి బాబా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైకోట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపో ఇంగ్లీష్ చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం ఊదు కొట్టారు చెప్పండి ఇంగ్లీష్ మాట చెప్పండి ఇంక ఎట్లా మాట్లాడాలి లోకేష్ గారు క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిగా కోరుతున్నాం గవర్నర్ ప్రసంగమే మేడం గురుగారం దళితుల పని ఎవరు దాడి చేశారు అందరు తెలుసు కూర్చోండి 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 సో కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాను అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మోడల్ నేను మాట్లాడుతున్నా నేను మేడమ్ నాడితే చర్చిస్తున్నా తల్లితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి కొట్టించిన వ్యక్తి మీరు మీరు మాట్లాడతారా మీరు మాడతారా మీరు మాట్తారు అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు సభ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదర్ కోటికెళ్ళింది మీరు లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు తెలుగు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదర ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా పై మీ సబ్జెక్ట్ లేరే ఇంగ్లీష్ మీడియం గురించి మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలరా పెద్దగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ ప్రశ్న చెప్పాలా పోయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీషు మీరందరూ బైకౌట్ చేయకుండా కూర్చొని ఉంటే భయం లేదు అరే అధికారులు ఇంగ్లీష్ మీడియం చదవకపోయా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేషన్ పెద్ద కూర్లేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తాం అని కూడా మాట్లాడారు కూర్చొని ఎట్లా రాలేదు తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకే ఏదో మాట్లాడాలి లోకేష్ గారు గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే కోరుతున్నాం